పాకిస్తాన్ విషయంలో మనం ఒక సామెత చెప్పొచ్చు, కానీ అది బూత్ చెప్పకూడదు. వీళ్ళు చేతగాని మాటలు. వీళ్ళు టీమిండియా మీద కోపాన్ని రిఫరీ మీద చూపిస్తున్నారు. ఆండీని తీసేయాలట, ఆండీ పైక్రాఫ్టే మాకు షేక్ హ్యాండ్ ఇవ్వద్దు అన్నాడు, అతన్నే తీసేయాలి అంటూ ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా పీసీబీ అయితే డిమాండ్ చేసింది. ఆ డిమాండ్కి ఎవరు కూడా తలగ్గలేదు. ఐసీసీ కూడా షాక్ ఇచ్చింది వాళ్ళకి నిన్న. ఏంటంటే దానికి దీనికి సంబంధం లేదు, షేక్ హ్యాండ్ ఇవ్వాలని అక్కడ రూల్స్ లేదు అని చెప్పేసారు. అయితే పాకిస్తాన్ మాత్రం మేము ఒకవేళ ఆండీని తీయకపోతే యూఏతో ఆడము అని బెదిరించింది. యూఏతో ఆడము, భారత్తో ఆడము అని చెప్పారు. ఎందుకంటే ఈ విధంగా తప్పించుకుందామని. ఇప్పుడు ఐసీసీ ఏం చేసిందంటే, సరేలే మీ యొక్క కోరిక ఎందుకు కాదనాలి, మరి మీరు ఎలాగ మారరు కాబట్టి ఆండీని తీసేసి రిచర్డ్సన్ తీసుకొచ్చి పెట్టింది రెఫరీగా. అంటే అసలు ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తున్నారో, మన దగ్గర అంటారు అత్త మీద కోపం దొత్త మీద చూపించినట్లేనే. అంటే ఇప్పుడు టీమిండియా మీద కోపం టీమిండియా మీద చూపించాలి. మీరు టీమిండియా మీద చూపించాలంటే ఏం చేయాలి? టీమిండియాని ఓడించడానికి మీరు ప్లాన్ చేయాలి. అలా చేయాలంటే ఏం చేయాలి? ఎందుకు ఓడిపోయామో తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే మీరు ఏం చేయాలి? ఎక్కడ లోపాలు ఉన్నాయో తెలుసుకోవాలి. క్రికెట్లో ఎలా బాగా రాణించాలని తెలిసేది. అది తెలుసుకోకుండా అక్కడ శిక్షణలో సరిగ్గా తీసుకోకుండా డైరెక్ట్గా మ్యాచ్కి వచ్చేస్తారో మరి ఏంటో తెలియదు. కానీ ఏ విధంగా చూసినా సరే మీరు పెద్దగా కనీసం పోటీతత్వం కూడా ఇవ్వలేకపోతున్నారు. అందుకే ఇప్పుడు మాజీ క్రికెటర్లు అందరూ కూడా పిచ్చెక్కిపోతున్నారు పాకిస్తాన్. దానికి తోడు ఈ కరచాలనం అనేది వాళ్ళకి అవమానంగా ఉందన్నమాట. అందుకే మన సూర్యకుమార్ యాదవ్ని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు, తిడుతున్నారు ముఖ్యంగా. అంటే చేతగాక, ఇవన్నీ చేతగాని మాటలు అనమాట. పాపం ఇప్పుడు అతనేం చేస్తాడు? వీళ్ళకి టీమిండియా మీద కోపం ఉంటే టీమిండియాని ఎదుర్కోవాలి, అది చేత కాదు వీళ్ళకి, అది ఎప్పటికీ చేత కాదు. పాపం ఆండీని తీసేశారు.